గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం బుధవారం రోజున స్థానిక పెద్దపల్లిలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ ని కనుగొన్న సందర్భాన్ని పురస్కరించుకొని అందరికీ జాతీయ విజ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్ రామన్ కు నోబెల్ బహుమతి వచ్చిందని, పంతొమ్మిది వందల యాభై నాలుగు భారత ప్రభుత్వం ఆయనకు భారతరత్న పురస్కారంతో సత్కరించిందని, ఆయన పరిశోధన ఫలితాన్ని ధృవపరిచిన రోజున జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించిందని తెలియజేశారు. భవిష్యత్తులో నూతన ఆవిష్కరణలు చేయాలని, ప్రతి విద్యార్థిలో ఏదో ఒక నైపుణ్యం దాగి ఉంటుందని, వాటిని కార్యరూపంలో పెట్టినప్పుడే నూతన ఆవిష్కరణలు దాల్చుతుందని విద్యార్థులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ జె రవీందర్, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
వాటిపైన, వాయిద్యాలపైన, సంగీతం పైన, వాటిపైన పరిశోధనలు చేయడం జరిగింది. తర్వాత ఇతను విద్యాభ్యాసం చేస్తూ తర్వాత అనే అనేక పరిశోధనలు చేస్తూ ఒకసారి సముద్ర ప్రయాణం చేస్తూ ఉంటే కూడా ఏంటంటే ఈ సముద్రంలో ఉన్నటువంటి నీరు మరి నీలి రంగులో ఎందుకు ఉంటుంది అని చెప్పని దాని మీద ఒకసారి పరిశోధన చేయడం జరిగింది. అంటే అందులో ఉన్నటువంటి నీరు అదేవిధంగా ఈ ఆకాశానికి, అదేవిధంగా నీటికి, అదేవిధంగా మరి దానిలో ఉన్నటువంటి రంగుకి ఏంటంటే ఈ ఆకాశంలో ఈ యొక్క మేఘావృతమైనప్పుడు నీలి రంగులో ఉన్నప్పుడు ఆ నీలి రంగులో ఉన్నటువంటిది అంతా కూడా ఏంటంటే ఈ యొక్క నీటి పైన పడడం వల్ల ఆ విధంగా నీలి రంగులో ఉంటుందంటే ఒక కాంతి ద్వారా ఆ విధంగా మరి పడడం వల్ల ఆ విధంగా వస్తుందని చెప్పని వాటి గురించి పరిశోధనలు చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా వాయు పదార్థం, వాయు కానీ ఘన ద్రవ వాయు పదార్థాలలో అంటే వీటి ద్వారా కూడా ఈ యొక్క ధ్వని కానీ లేకపోతే అదేవిధంగా ఈ వాయు తరంగాల ద్వారా వీటి ద్వారా ధ్వని ప్రసరించడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుందని చెప్పని వీటిపైన పరిశోధనలు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉండేది. ఆ విధంగా అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేయడం జరిగింది. దానిలోని భాగంగానే అతని పరిశోధనలను ధృవపరిచినటువంటి రోజు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అంటే ప్రపంచానికి తెలిసినటువంటి రోజు కాబట్టి ఈ యొక్క దినాన్ని మనం ఏంటంటే ఈ యొక్క నేషనల్ సైన్స్ డేగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. సర్ సివి రామన్ గారు అనేక పరిశోధనలు చేసినందుకు గాను అతనికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం కూడా భారత రత్న అనేటువంటి అవార్డును కూడా ఇచ్చి సత్కరించడం అనేటువంటి జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, ఇంకా అతని గురించి చాలా వివరాలు, అదేవిధంగా ఏమేమి కనుక్కున్నాడు అనేది మీ అందరికీ కూడా తెలుసు. చాలా కూడా ఒకసారి మీరు కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా మనం ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే మరి మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధమైనటువంటి ఆవిష్కరణలు చేసారో వాటన్నింటినీ మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అదేవిధంగా మీరు ఇట్లా తీసుకున్నట్టయితే చాలా మంది ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ యొక్క సైన్స్లో కావచ్చు, మ్యాథ్స్లో కావచ్చు, ఇట్లా చాలా మంది ఏంటంటే అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేయడం జరిగింది. ఇప్పుడు మన ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా మరి అతను ఒక గొప్ప సైంటిస్ట్, అతను మిసైల్ మ్యాన్ అని చెప్పని కూడా మనం అంటా ఉంటాం. ఎందుకంటే అతను విమానాలు తయారు చేయడంలో కావచ్చు, ఈ యొక్క క్షిపణులు తయారు చేయడంలో ఈ యొక్క వెన్నుముకగా నిలిచినటువంటి వ్యక్తి ఈ యొక్క ఏపీజే అబ్దుల్ కలాం గారు. మన దేశానికి ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అదేవిధంగా విక్రమ్ సారాభాయ్ గారు, ఇట్లా అనేక మంది మేధావులు ఉన్నారు, అనేక పరిశోధనలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా మనకు పూర్వకాలంలోనే చాలా మంది ఏంటంటే ఆర్యభట్ట కావచ్చు, ఇంకా చాలా మంది ఖగోళ శాస్త్రం గురించి ఇట్లా అనేక రకాలుగా ఆ రోజుల్లోనే చెప్పినటువంటి మేధావర్గము మన భారతదేశంలో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మన భారతదేశం అనేటువంటిది చాలా మంది మేధావులకు పుట్టినటువంటి దేశం మన భారతదేశం. కాబట్టి.
నేషనల్ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది చాలా గొప్ప రోజు మన భారతీయులకు. ఎందుకంటే ఇది ఓన్లీ మన భారతీయ అంటే ఒక మన భారతదేశం వరకే జరుపుకునేటువంటి యొక్క ఫెస్టివల్, సైన్స్ ఫెస్టివల్, జాతీయ సైన్స్ దినోత్సవం. ఇందాక వివరంగా కూడా మన ప్రిన్సిపాల్ సార్ చెప్పారు. ఈరోజు చంద్రశేఖర వెంకట రామ్ రామన్ గారు ఈ యొక్క రామన్ ఎఫెక్ట్ను ఈరోజు అంటే దానికి గుర్తింపు లభించిన రోజు అన్నమాట. ఆ రోజును మనం సైన్స్, ఆయన బర్త్డే కాదు, యానివర్సరీ కాదు, ఏది కూడా కాదు, ఆయన యొక్క ప్రయోగాన్ని గుర్తించిన రోజు కాబట్టి ఇవాళ మనం నేషనల్ సైన్స్ డే జరుపుకుంటున్నాం. ముఖ్యంగా అతను ఇది ఒకటే కాదు, దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు సిద్ధాంతాలు కూడా కనుగొనడం జరిగింది. చాలా విభాగాల్లో చాలా కనుక్కున్నాడు. ఇప్పటికి కూడా ఆయన ఆ యొక్క చెప్పబడినటువంటి సిద్ధాంతాలు ఇప్పటికి కూడా కొన్ని రీసెర్చ్లోనే ఉన్నాయి, చాలా రీసెర్చ్లో ఉన్నాయి ఇంకా. అంటే ఆయన ఎంత భారతీయ మేధావి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత అంతటి మేధావి మనకి ఇప్పటి వరకు కూడా భారతదేశంలో లభించలేదు. అతనికి భారతరత్న అవార్డు మన భారతదేశం ఇచ్చి సత్కరించింది. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా గుర్తించి ఆ కాలంలో గుర్తించి నోబెల్ బహుమతి కూడా, నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మన భారతదేశంలో ఫస్ట్ నోబెల్ ప్రైజ్ ఫిజిక్స్ విభాగంలో పొందినటువంటి వ్యక్తి సి సివి రామన్ గారు. వారికి మనం ఆ కాలంలో సర్ అనే బిరుదు ఇచ్చేసి వాళ్ళ సర్ సివి రామన్ అని గౌరవంగా మనం ఇప్పటికీ పిలుచుకుంటాం. అయితే ముఖ్యంగా ఇందాక చెప్పారు రామన్ ఎఫెక్ట్ గురించిగా, కానీ ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ప్రపంచ దేశంలో ఏదైనా కూడా ఒక ఇన్వెన్షన్ చేయాలంటే ఏ దేశాన్ని చాలా కోట్లు కోట్లు ఖర్చు పెడతారు. దానికి కూడా చాలామంది స్పాన్సర్స్ వస్తారు. ఒక నేను ఇది కనుక్కుంటున్నాను అంటే చాలామంది స్పాన్సర్స్ కోట్లు కోట్లు పెడతారు. కానీ రామన్ గారు కేవలం అప్పుడు రెండు వందల లోపు మాత్రమే విలువ చేసే పరికరాలతోటి ఈ యొక్క రామన్ ఎఫెక్ట్ను కనుక్కోవడం జరిగింది. అది ఆ కాలంలో ప్రపంచ శాస్త్రవేత్తలందరూ కూడా చాలా కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఏంటి ఇంత తక్కువ కాస్ట్లో ఇంత పెద్ద ప్రయోగం ఏంటి, దానికి నోబెల్ ప్రైజ్ రావటం అని చెప్పేసి ప్రపంచ మేధావుల దృష్టి అంతా కూడా అప్పుడు భారతదేశం మీద, ముఖ్యంగా సివి రామన్ మీద పడింది. ఆ కాలంలో లండన్ వెళ్దామనే తరుణంలో ఆయనకు ఫిట్నెస్ లేదని, ఆరోగ్య పరంగా కానీ ఆర్థికంగా కానీ లేడని చెప్పేసి విదేశాలు వెళ్ళ వెళ్ళవద్దని చెప్పేసి అనర్హుడని ప్రకటించడం జరిగింది. అది నా మంచికి అని చెప్పేసి తర్వాత అంటాడు. అది పంపకపోవడం మూలాన ఇవాళ నీ ఇన్వెన్షన్ చేయగలిగాను, భారతదేశానికి నేను, నా దేశానికి నేను పేరు ప్రఖ్యాతులు తీసుకురాగలనని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం అప్పుడున్న ఇంగ్లీష్ గవర్నమెంట్ కూడా సూచించడం జరిగింది, మనం విదేశాలకు వెళ్ళడం కాదు, విదేశీ సైంటిస్టులే మన భారతదేశాన్ని రప్పించుకొని ఇంకా మనం ఒక టీం వర్క్గా ఎన్నో కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసేదాన్ని అప్పటి ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా వినిపించుకోలేదు. కానీ అతను కోరుకునేది ఒకటే, మనము విదేశాలకు వెళ్ళి ఆ దేశానికి మన యొక్క విజ్ఞానాన్ని అందించి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడం కాదు, వేరే వేరే దేశం ఉన్న సైంటిస్టులని మన దేశానికి రప్పించి కొత్త ఆవిష్కరణలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ కాలంలోనే మనకు సూచించడం జరిగింది. కానీ ఇప్పుడున్న మన స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రం రాకముందు మనం అన్ని రంగాల్లో కూడా బ్యాక్ ఉన్నా కూడా ఇవాళ మనం చూస్తున్నాం రాకెట్ కానీ, చంద్రయాన్ కానీ, రీసెంట్గా స్పేస్ కూడా ఒక ఫోర్ మెంబర్స్ విత్ హ్యూమన్ తోటి వెళ్ళే ప్రయత్నాలు కూడా మనకు భారతదేశంలో జరుగుతున్నాయి. ఇలాంటి కొత్త కొత్త ఇన్వెన్షన్స్ మనం ఇప్పుడిప్పుడు చేస్తున్నాం, ప్రపంచ దృష్టిని కూడా మనం ఆకర్షిస్తున్నాం. ఆ విధంగానే మీరు కూడా ఇవాళ అంటే సివి రామన్ కానీ ఎక్కడి నుంచో దేవుడు నువ్వు శాస్త్రజ్ఞుడు అని చెప్పేసి కింది పంపలేదు, మీలాగనే ఒక సాధారణమైన స్కూళ్ళల్లో విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేసి ఒక థింక్ చేసి నా దేశానికి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి ఆ ఒక ఆలోచనతోటి ఆయన ఆవిష్కరణ చేయడం జరిగింది. అందుకే ముఖ్యంగా నేను ఇవాళ ఆ కాస్ట్ కూడా చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఏదైనా ఆవిష్కరణ చేయాలన్నప్పుడు అయ్యో కోట్లు అయితే బాగా అయితే అని అనుకోకూడదు. ఎందుకంటే చిన్న చిన్న తక్కువ ఖర్చుతో కూడా మనం చేయొచ్చు. రీసెంట్గా మనం గత గవర్నమెంట్లో కూడా ఇన్నోవేషన్స్ ప్రోగ్రామ్ ఒకటి స్టేట్ గవర్నమెంట్ ఆఫర్ చేసింది. అప్పుడు కేటీఆర్ గారే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అనౌన్స్ చేశారు. ఎవరైతే ఇన్నోవేషన్ తక్కువ ఖర్చుతోటి మంచి ఉపయోగపడేది ఏదైతే చేస్తారో వాళ్ళకు ఒక ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అని చెప్పేసి ఇంటింటా విజ్ఞానం అనుకుంటా ఒక కార్యక్రమం ఉండాలి, ఎవరైనా కూడా చేయొచ్చు. అలాంటి ప్రోగ్రామ్ ఇస్తే మన ఒక గురుకులం స్కూల్లో, మన జిల్లాలో అనుకుంటాం, ఉమ్మడి జిల్లా నుంచే ఆ గురుకులం స్కూల్ నుంచి ఒక అమ్మాయి జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ కూడా కాదు, హండ్రెడ్ ఇప్పుడు అప్పుడు టూ హండ్రెడ్ అంటే ఇప్పుడు టూ ల్యాక్స్ అనుకుందాం మనం. ఇప్పుడు ప్రజెంట్ టూ హండ్రెడ్ రూపీస్ లోపలనే ఆ, ఒక ఆ, కనుక్కొని అప్పుడు స్టేట్ ఎగ్జిబిషన్లో పెడితే ఆమెకు five lakhs rupees state government నుంచి రావడం జరిగింది, గత గవర్నమెంట్. అదేంటి అంటే జస్ట్ అందులో ఆ, కళ్ళు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటి, వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. మనం అంటే చూస్తాం, మార్నింగ్ ఇది, మధ్యాహ్నం ఇది, ఈవినింగ్ ఇది అని చూస్తాం. వాళ్ళకి చదవరాదు కదా, ఎలా గుర్తుపట్టాలి? ఎప్పటికి ఇంట్లో ఒకరు సపోర్ట్గా ఉండాలంటే కుదరదు. ఒక్కోసారి పని మీద పోతారు, వాళ్ళ నుంచి మధ్యాహ్నం ఉండరు, మధ్యాహ్నం కూడా వేసుకోవాలి ఎలా? కాబట్టి ఒక బ్యాగ్, క్లాత్ బ్యాగ్ ఒకటి కుట్టింది అమ్మాయి. ఒక క్లాత్ బ్యాగ్ కుట్టేసి దాంట్లో మళ్ళీ సబ్బు మూడు, ఒక మూడు సంచులు చిన్న చిన్నవి పెట్టేసి, ఒక పెద్ద బ్యాగు దాంట్లో సబ్బు మూడు చిన్నవి చేసింది. మార్నింగ్ నోను ఈవినింగ్ ట్యాబ్లెట్స్ అని వేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేకున్నా కూడా ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటారని కనుక్కుంది. ఆ ట్యాబ్లెట్స్ యొక్క టైం అయిపోయింది, అయినాక అది జనరల్ సంచిలా కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి ఒక పెద్ద బ్యాగ్లో చిన్న సబ్ బ్యాగ్స్ అంటే కూరగాయలకు కానీ దానికి కూడా తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అట్లా ఒక అమ్మాయి కనుక్కుంటే ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. అంటే.